Hi friends, welcome back your channel Jai Hanuman. And ఈరోజు నేను ఎక్కడికి వెళ్తున్నాను అంటే సూర్యాపేట దగ్గరలో ఉన్న నిమ్మికల్ అనే గ్రామం దగ్గర ఓ టెంపుల్ ఉంది. ఆ టెంపుల్ దగ్గర వెళ్తున్నాం. ఆ టెంపుల్ ఎక్కడ ఉంది ఏంటని ఇప్పుడు మీకు ఈ వీడియోలో చూపిస్తా చూడండి. అండ్ ఇక్కడ ఇటు సైడ్ వెళ్తే సూర్యాపేట అండ్ ఇటు సైడ్ వెళ్తే నిమ్మికల్ రోడ్. ఇది ఖమ్మం రూటు దగ్గర ఉన్న బ్రిడ్జి. అండ్ అక్కడ గుడి మీకు చూపించడానికి నేను వెళ్తున్నాను. అక్కడికి ఎవరెవరు వెళ్తున్నాం అనేది చూపిస్తా చూడండి. ఇకపోతే వచ్చేసాం. ఇక్కడ ఉండే గుడి దగ్గర ఉండే ఫంక్షన్ హాల్స్ అండి ఇవన్నీ. ఇక్కడే ఫంక్షన్ హాల్స్ అన్ని పెళ్లిళ్ళు జరుగు చేసుకుంటారు. అండ్ ఇక్కడ పోతే ఆ గుడి దగ్గరే ఉన్న మొక్కులన్నీ తీర్చుకొని ఇక్కడ ఫంక్షన్స్ లాంటివి కూడా చేసుకుంటారు. ఇక ఫైనలీ వచ్చేసాం. ఆ బ్లాక్ షర్ట్ బావ అవుతాడు. ఈ అక్క దగ్గర కొబ్బరికాయలు తీసుకున్నాం, మూడు కొబ్బరికాయలు.
డైరెక్ట్ ఈడికి వచ్చే తీసుకోర్రు ఇక.
ఇకపోతే ఇక ఫైనలీ గుడి లోపలికి వెళ్తున్నాం. అయితే ఆంటీ దగ్గరే మల్లె పువ్వు దండ తీసుకున్నాను అమ్మవారికి ఇవ్వడానికి. ఫైనలీ గేట్ ఎంట్రన్స్లోకి వచ్చేసాం. ఇది గుడి బ్యాక్ సైడ్. సో లోపల విజువల్స్ మేము కెమెరా అలౌ చేయమని చెప్పారు. లోపల కెమెరా పెట్టకూడదంటే సరే ఓకే అని వచ్చేసాం. పెద్ద గుడి ముందే ఇంకో దేవతా గుడి ఉంటుంది. అండ్ అక్కడ ఒక చెట్టు ఉంటుంది. ఆ చెట్టు నేను బయటకు వెళ్ళాక ఒకసారి చూపిస్తా చూడండి మీకు. ఇక్కడ ఆ గుడి చుట్టూ తిరగడం జరిగింది. అండ్ దండం పెట్టేసుకొని ఇంకా ముందుకు వచ్చేసా.
ఇయ్య చూడు, మనుషులు ఉంటూనే ఉంటారు కానీ తీసుకుంది.
ఇక్కడ పులిహోర లడ్డూలని అక్కడ ఇస్తారు. ఇంకా బయటకు వచ్చేసాం. ముందు కొబ్బరికాయ కొట్టడం జరుగుతుంది. నేను ఫ్రెండ్, మా ఫ్రెండ్ పేరు వచ్చేసి మహేష్. అండ్ పక్క సైడ్ ఉన్న ఆయన పేరు బావ పేరు నాగరాజు. అండ్ ఇక్కడికి రాగానే ఈ అమ్మమ్మ కాస్త నవ్వుతూ కొంచెం కామెడీ చేసింది. ఇక్కడికి వెళ్ళగానే ఈ అమ్మమ్మ మంచి కామెడీ చేస్తుంది. నన్ను తీయండి అనేసరికి అటు సైడ్ కెమెరా పెట్టాను. దండం పెట్టేసుకొని మన యూట్యూబ్ ఛానల్ మంచి ఫేమస్ అవ్వాలి, మన సబ్స్క్రైబ్ బాగుండాలి అని మొక్కి కొబ్బరికాయ కొట్టేసా.
అండ్ ఫైనలీ కంప్లీటెడ్, అమ్మవారి దర్శనం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇకపోతే బయట చూపిస్తారు చూడండి, ఇక్కడ పూజలు చేయడం జరుగుతుంది. వెహికల్స్, కొత్త వెహికల్స్ కు పూజలు చేయడం చూడండి ఎన్ని వచ్చాయో వెహికల్స్. ఇంకా చాలా వస్తాయి. కాకపోతే ఇంకా ఈ రోజు క్రౌడ్ తక్కువనే ఉంది. బట్ ఇంకోసారి మాత్రం మస్తు జనాలు వస్తారు, పూజలు చేస్తుంటారు. అండ్ ఇక్కడ అమ్మవారి గుడి పేరు, చుట్టూ షాప్స్, గుడి చూడండి. ఓ గుడి మధ్యలో ఉంటది ఆ చెట్టు. చెట్టు చూపిద్దాం అనుకుంటే అక్కడ కెమెరా అలవాటు లేదని కెమెరా పెట్టనివ్వలేదు. సో అందుకే బయటకు వచ్చి చూపిస్తున్నా మీకు. కొత్త ట్రాక్టర్లు అండ్ చూడండి అన్ని పూజలు చేసుకోవడానికి వచ్చారు రైతులు. కొత్త ట్రాక్టర్లు వాడడం, చాలా మంది జనాలు వస్తారు. బట్ ఈ రోజు ఏంటంటే కొంచెం తగ్గారు. ఫుల్ మంది, మస్తు ట్రాఫిక్ ఉంటది ఇక్కడ, భక్తులతో మస్తు ట్రాఫిక్. ఇక్కడ చూడండి షాప్స్ దగ్గర జెండాలు, కొబ్బరికాయలు లాంటివి షాపుల దగ్గర అమ్ముతుంటారు. అండ్ కాకపోతే మా మహేష్ గారు ఏం చేశాడంటే, ఈ చేతికి దారం కట్టేది చూద్దాం రా కొనిస్తారా అని తీసుకెళ్ళాడు. తిరుగుతున్నాం అక్కడ షాప్స్ దగ్గరికి. ఇక్కడికి ఇక్కడ చూసాం, బట్ ఇక్కడ పెద్దగా నచ్చలేదని మళ్ళీ వేరే సైడ్ వెళ్ళిపోతాం. వేరే దగ్గర తీసుకుందాం అనుకుంటాం కానీ బట్ ఇక తీసుకోం ఇక.
ముందర తీసుకున్నాం అక్కడ.
గుడి కొత్త గుడి అన్నమాట. ఇంతకుముందు వేరేలా ఉండేది, ఇప్పుడు ఇంకొంచెం పెద్దగా చేశారు గుడిని. అండ్ ఇక్కడ చూసుకుంటే హోమం చేసుకునేదానికి ఒక సపరేట్ ఇక్కడ పెద్ద హోమం లాంటివి చేసుకోవడానికి సపరేట్ గా హోమం జరిపించాలనుకుంటే ఇక్కడే జరిపిస్తారు హోమం లాంటిది. షాప్స్.
పక్షులు అలా సేద తీరుతున్నాయి. నిమ్మికల్లు పోయే రూట్ ఇది. సో ఫైనల్గా దర్శనం కంప్లీట్ అయిపోయింది. అండ్ ఇంటికి బయలుదేరుతాం ఇక. రా.
అండ్ ఇక చూసారు కదా, ఇదేనండి సూర్యాపేట దగ్గరలో ఉంటది నిమ్మికల్లు అనే గ్రామం దగ్గర ఈ గుడి. బయట నుంచి చూడండి చెట్టు, గుడి బాగుంటుంది ఇక్కడ. అండ్ ఇక్కడ చిన్నపిల్లలు తీసుకునే ఆట బొమ్మలు లాంటివి షాప్స్. అమ్మ మాకు కొబ్బరికాయలు అమ్ముతుంటది. బట్ ఆమె దగ్గర మేము ఇంత ముందు కొబ్బరికాయలు తీసుకోలేదు, పక్కన వేరే అక్క ఇచ్చింది. అండ్ ఫైనల్లీ అంతా కంప్లీట్. ఇక్కడ వ్లాగ్ తీద్దామని పొద్దుగాలనే రెడీ చేశాను వీళ్ళని. కాకపోతే కొంచెం మార్నింగ్ పూట చలి ఎక్కువగా ఉంది కదా, అందువల్ల కాస్త నైన్కు బయలుదేరాల్సి వచ్చింది. షార్ప్ నైన్కి బయలుదేరేసాం. అండ్ ఇక్కడ వచ్చేసి వెళ్తున్నాం ఇక. నెక్స్ట్ టైం ఇంకోసారి మంచిగా వీడియో తీసి పెట్టడానికి ట్రై చేస్తాం మీకు. ఓకే ఫ్రెండ్స్, ఈ వీడియో నచ్చినట్టయితే ఒక లైక్ అండ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అండ్ నెక్స్ట్ వీడియో ఇంకొంచెం బాగా చేయడానికి ట్రై చేస్తాను. సో ఇక్కడ నేను ఇంకా వీడియో చేస్తున్నాను కదా, దీంట్లో ఏమన్నా లోపాలు ఉన్నా సరే నాకు ఒకసారి కామెంట్ రూపంలో తెలియజేయండి.